ఫోన్ చేయడం మీకే.
హరి ఓం దక్షిణ్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవేః స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణో అస్తు చతుష్పదే.
जिगातु भेषजं शन्नो अस्तु द्विपदे सहस् सहस्रशीर्षास्यासन् परिधयः त्रिसप्तः समिधः कृताः देवा यज्ञमतन्वत वसन्तो अस्य सीदाजन्यः कृतः ओरो
ఓం ద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే స్వస్తి శ్రీ శోభాకృత్నామ సంవత్సరే ఉత్తరాయ శిశురతో మాఘమాసే శుక్లపక్షే అధ్యాయంతర్జయతిన్యాయాం అష్టమ్యాయాం శుభయోగే శుభకరుణే శుభనక్షత్ర జమానస్యాః గోత్రః చెరుకుల గోత్రో భవాయాం సుదర్శన రెడ్డి నమః చక్రిణే నమః విజయనే నమః జయవర్ధనాయ నమః పంచనాయ నమః పరబ్రహ్మాయ నమః మఘోరాయ నమః ఘోర విక్రమాయ నమః జ్వలన్ముఖాయ నమః మహాజ్వాలాయ నమః కలాక్షాయ నమః సహస్రాక్షాయ నమః దుర్నరిక్షాయ నమః. కుంభకుంభిని అనర్ఘలట్టహాస నిస్పోష్ట దిగ్గజస్ఫటి యుగాంతమాంతమకృతాంత దిక్కృతాంత గర్భాభ్యో నమః శశీపురంధరాభ్యో నమః ఆదిత్యాదినవగ్రహ దేవతాభ్యో నమః ఓం గ్రామ దేవతాభ్యో నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశవాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః మయూర. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలేతో బ్రహ్మణా మధ్యే మాంతగణాశ్రితః కుక్షౌ తు సాగరా సంస్వద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగైశ్చ సహితా సర్వే కలశంబు సమాశ్రితః మాయాంతు దేవపూజ్యార్థాం గంగే చ.
మనని నిర్లక్ష్యం చేసుడే కాకుండా జాన్కంపేట్ ఆలయం అంటే పురాతన ఆలయం. గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అక్కడ కమ్యూనిటీస్ కానీ టెంపుల్ డెవలప్మెంట్కి కానీ అవసరాలని ఇచ్చుకుంటూ ఈ పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ కేవలం అక్షింతలు పంపించుకుంటూ ప్రజలను మభ్యపెట్టే వాళ్ళు. ఇటువంటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అంటే చాలా గొప్ప టెంపుల్. మాజీ ముఖ్యమంత్రి గారు వాళ్ళకు అవసరం ఉన్న దగ్గరనేమో వేల కోట్లు ఖర్చు పెడతారు, కొన్ని సేమ్ టెంపుల్నేమో నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు భక్తుల కోరిక మేరకు, మా ప్రజాప్రతినిధుల కోరిక మేరకు ఇక్కడ వచ్చిన వాళ్లకు పెళ్ళిళ్ళు చేసుకోవటానికి కానీ ఉండటానికి కానీ సౌకర్యం కొరకు డెబ్బై ఎనిమిది లక్షలతో ఈరోజు మనం ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. సిక్స్టీ ఫైవ్ ఫీట్స్ పొడవునా, నలభై నలభై ఐదు ఫీట్లు వెడల్పుతో కిచెన్ వేరే, వంటశాల వేరే, భోజనాలు చేసేందుకు వేరే కూడా పెట్టడం జరిగింది. తప్పనిసరిగా ఇది బహుశా ఒక త్రీ ఫోర్ మంత్స్లో మూడు నాలుగు నెలలు అయిపోతాయి కదా, మూడు నాలుగు నెలలు అయిపోతాయి. నేను ఆఫీసర్లకు కాంట్రాక్టర్లకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, అవసరమైతే ఒక మూడు నాలుగు పర్సెంట్ ఎక్సైజ్ చేయండి, కానీ మన భక్తులకు మీరు మనం చేసిన పని పది కాలాల పాటు ఉపయోగపడే విధంగా చేయండి. తప్పనిసరిగా మీరు ఏదన్నా ఎక్సర్సైజ్ చేసుకుంటే మీకు వర్కౌట్ కాకుంటే ఎక్సర్సైజ్ చేసుకుంటే పర్వాలేదు, కానీ నాణ్యత ఉంటే మనకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి మీరందరూ అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ నేను చెప్పిన విధంగా మనకు, మన భక్తులకు, మన భక్తుల పిల్లలకు పది కాలాల పాటు పనిచేసి పని అయ్యే విధంగా ఉపయోగపడే విధంగా చేయాలని వాళ్ళకు కూడా చెప్తూ, మరి అదేవిధంగా మనం ఇప్పుడే గుడికి వచ్చాం. ఏంటి ఏం నడుస్తుంది?
బ్రహ్మోత్సవాలు.
బ్రహ్మోత్సవాలకు వచ్చిన తర్వాత ఈరోజు మంచి రోజు అని ఫౌండేషన్ కూడా వేసుకున్నాం. తప్పనిసరిగా విత్ ఇన్ త్రీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేసి ప్రజలకు సౌకర్యాలు చేస్తూ, అదేవిధంగా ఎక్కడ కూడా ఈరోజు మనం వేసుకున్న పంటలు మనం ఐడి క్రాప్స్ వేసుకోకుండా మొత్తం వరే నాటుకున్నాం కాబట్టి నాటిన పంటలు ఇప్పుడే ఠానాకలను వాళ్ళు వచ్చారు, నీళ్లు సరిపోతలేవు, లాస్ట్ టూ వెయిట్స్ బయటపడతాం మేము, నెర్రలు వస్తున్నాయని చెప్తా ఉన్నారు. అధికారులకు చెప్పాం. దాన్ని ఇమ్మీడియట్ పరిశీలించి ఇరిగేషన్ వాళ్ళు కానీ, అగ్రికల్చర్ వాళ్ళు కానీ, డిప్యూటీలు కానీ, ఏఈలు కానీ రెస్పాన్స్గా స్పందించి ప్రజలు ఏదైతే వేసుకున్నారో మన మీద నమ్మకంతో అటువంటి పంటలని నీళ్లున్నంత మటుకు కాపాడుకుంటూ ఆ పంటని సేవ్ చేసుకుంటూ పంటని వచ్చే విధంగా కూడా చేయమని చెప్పడం జరుగుతుంది. దాని గురించి కూడా మనకు అలీసాగర్ గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్లో కూడా లక్ష ఎకరాల పైన మనం సాగు చేసుకున్నాం. శ్రీరామ్ సాగర్లో కూడా వాటర్ కొద్దిగా ఇబ్బంది అవుతున్నదన్న ఆలోచనతో ఈరోజు ముందే మీటింగ్ పెట్టడం జరిగింది. కన్సల్ట్ ఆఫీసర్ని జగిత్యాలలో ఏఈలని, డిప్యూటీలని కొద్దిగా వేరే పంచాయతీల ఇన్ఛార్జిగా వేశారు. ఇక్కడ కూడా అట్లనే చేస్తే మన కలెక్టర్కి చెప్పి ఇరిగేషన్ వాళ్లకు అందరినీ తీసేపిచ్చి కెనాల్స్ మీద తిప్పడానికి అవకాశం ఇచ్చాం. జగ్తాలు కూడా తీసేపిచ్చి శ్రీరామ్ సాగర్ కెనాల్లు కాపాడితే మనకు అలీసాగర్ గుత్త ఆ నీళ్లు ఉంటేనే మన లిఫ్ట్ నడుస్తాయి కాబట్టి దాన్ని కూడా కాపాడే బాధ్యత మనపై ఉంది కాబట్టి తప్పనిసరిగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రైతులు కూడా మరీ మరీ చెప్తా ఉన్నా, అధికారులకు రైతులకు నీళ్లు వేస్ట్ కానియకుండా దయచేసి, నాదేం పోదు, రేపు ఇబ్బంది అయితే మీరు ఇబ్బంది అవుతారు, నాకు తెలుస్తూ ఉంది, అందుకొరకే ముందే చెప్తా ఉన్నా కాబట్టి సహకరించుకొని ఒకరికొకరు సహకరించుకొని ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మనకు పంటలు వస్తాయి. అప్పటి వరకు ఇంకా మూడు నాలుగు తరలు వచ్చేటట్టు చూసుకోవాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తాను.